హలో అండి అందరికీ. cpvc పైప్తో నేను చేసుకున్న స్ప్రింక్లర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన 2 ఎండు క్యాప్లు, ఒకటి ఇప్పుడు 0.75 ఇంచ్ ఎల్బో, 4 ఏకించ్ పైప్ ముక్కలు, 2 0.75 ఇంచ్ పైప్ ముక్కలు. ఎండు క్యాప్ చిన్నగా హోల్ చేసుకోవాలి. నేను ఫస్టే చేసుకొని పెట్టుకున్నాను, మీకు తెలియాలని అట్లా చేస్తున్నాను. దాన్ని 0.75 ఇంచ్ పైప్ కూడా ఫస్టే కాల్చి పెట్టుకున్నాను. ఒకసారి చూడండి నేను ఎలా చేస్తాను. లైట్ మంట మీద వేడి చేసుకోవాలి. దాన్ని వేడి చేసుకొని పైపు మలిగే వరకు అలా చేసుకోవాలి గోడకు రఫ్గా. దాని తర్వాత పైప్ ముక్కలు కూడా రెండు చిన్న చిన్నగా హోల్స్ చేసుకోవాలి, పెద్దగా వేసుకోకూడదు. పెద్దగా వేసుకుంటే ఏంటంటే మనకు ప్రెషర్గా పైప్ తిరిగే అవకాశం అనేది ఉండదు. దాని తర్వాత చేసే విధంగా చేయండి. పైప్ కలర్ టేప్ చుట్టుకోవాలి. 0.75 ఇంచ్ పైపుకు మనం ఏకించ్ పైప్ ఎక్కిస్తాం కాబట్టి అది కిందికి రాకుండా ఉండడానికి వీలుంటుంది. నేను అలా రెడీ చేసుకున్నాను. తిరుగుతుందా లేదా అని ఒకసారి ప్రయత్నం చేయండి మీరు కూడా. ఈకి రెండు సైడ్లో రెండు హోల్స్ చేసుకున్న పైపులు అలా పెట్టుకోవాలి. ఎండి క్యాప్ కూడా పెట్టుకోవాలి. గమ్ము పెట్టట్లేదు, మీకు వీలైతే గమ్ము పెట్టుకోండి. హోల్స్ ఉండే రెండు ఆపోజిట్లో పెట్టుకోవాలండి. దాన్ని టైట్గా అలా ఒత్తుకోవాలి. తర్వాత 0.75 ఇంచ్ ఎల్బోకి అలా పైప్ ఫిక్స్ చేసుకోవాలి. నేను గమ్ము వాడట్లేదు, ఎందుకంటే నేను మళ్ళీ తీస్తాను కాబట్టి వాటిని. మీ దగ్గర గమ్ము ఉంటే మీరు గమ్ము వాడుకోండి. ఇలా టైట్గా చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అనేది లీక్ కాకుండా ఉండడానికి.
స్టార్ట్ చేసినాం.
వాటర్ ఎలా వస్తుందో చూద్దాం ఒకసారి. మన ఇంటికాడ చెట్లకైనా తోటకైనా ఎక్కడైనా వాడుకోవచ్చు అండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తక్కువ ఖర్చులో అవుతుంది మనకు. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.